కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో 18 అలాగే 19 వార్డుల్లో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించి అమలు చేసిన సంక్షేమ పథకాలపై వివరాలతో కూడిన కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలతో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తుంటే వైకాపా నేతలు అద్దం లేని ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, పట్టణ అధ్యక్షులు Machani Mahesh, market yard chairman Mallaiah, ward incharge UK Veerendra, TDP నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగేనా ముందు ముందు పో, ముందు పో. ఇది సూపర్, ఇది సార్ సూపర్ చెప్పాడు.
అది కాదు, రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం మామూలు చేస్తాం. దాని తర్వాత ఇంకొక 10 రోజులు చేస్తాం. అసలు ఇప్పుడు ఫస్ట్ థింగ్, ఇప్పుడు 150 మందికి పడినాయి, కానీ ఒక్క 9 మందికి పడినాయి. అది కారణాలు వేరే ప్రాబ్లమ్స్ అయితే ఎంఆర్ఎన్ పిలిచి నేను ఎదురుగా సాల్వ్ చేయించిన. మీరు వస్తారమ్మనండి, నేను చూస్తానమ్మా ఎందుకు పడలేదు. దానికి సంబంధించి ఇక్కడ చేనేత వినుతల్లి, నా మాట వినాలా వీరమ్మ, హనుమంతమ్మ, ఈ ఊరికి ఒక పరిశ్రమ రావాలా. ఆ పరిశ్రమ వస్తే మనందరికి పని వస్తుంది. టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చి నిన్ననే ఇనాగ్రేషన్ ముహూర్తం పెట్టి టెంకాయ పెట్టి మంత్రులతో బ్రహ్మాండంగా చేయించినాం. ఆ పని మొదలైతే చేయాలి. అదేం చిన్న పని కాదు, పట్టుకొచ్చినాం. అయినా.
మీ అందరి ఆశీర్వాదంతో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడుగా కూటమి అభ్యర్థి తరఫున జయనాగేశ్వరరెడ్డిగా ఇటు అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి అభ్యర్థిగా మీ ముందు వచ్చి నిలబడినప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కోట్లు గుమ్మరించిన, కుట్ర కుతంత్రాలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఇక్కడ 19వ వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, మహిళలు, ప్రజలు అందరూ కూడా తిరుగులేని మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించినందుకు పేరు పేరున ముందుగా చేతులెత్తి నమస్కరిస్తున్నాం మీ అందరికీ. ఈ సంవత్సరం రోజున, సంవత్సరం కూటమి పాలన తరువాత ఈ రోజు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇంటింటికి సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో ఇంటికి రాబోతున్నాం. ప్రతి ఇంటికి వచ్చినప్పుడు ఈ సంవత్సరంలో ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా జరగాల్సినటువంటి కార్యక్రమాలు, ఏ ఇబ్బందులు ఉన్నా పరిష్కరించాల్సినటువంటి సమస్యలు కూడా మీ దగ్గరకు వచ్చి తెలుసుకొని మళ్ళీ రానున్న రోజుల్లో పరిష్కారం చేసేందుకే ఈరోజు మళ్ళీ నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు నేర్పిన బాట ఇంటింటికి ప్రతి దగ్గరికి వచ్చి కనుక్కొని పరిష్కరించేటువంటి కార్యక్రమానికి నాంది పలుకుతూ ఈ 19వ వార్డులో ఈరోజు రావడం జరిగింది. ఒక్కసారి ఎక్కువ సమయం తీసుకోకుండా 2-3 ముఖ్యమైన విషయాలు మీకు గుర్తు చేస్తాను. గతంలో ముఖ్యమంత్రిగా జగన్ అనే వ్యక్తి ఉన్న రోజున నేను మాట తప్పను మడమ తిప్పనని చెప్పి ఎన్ని రకాలుగా అబద్ధ మోసపు ప్రచారాలు చేసిన తర్వాత ప్రజలందరూ నమ్మకుండా 151 సీట్ల నుంచి 11 సీట్లకు దించారంటే నీవు ఎంతటి అద్భుతమైన పాలన చేశావో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయి ఈరోజు మీ అందరినీ ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. మరి ఇదే చోట మీ అందరికీ ఎలక్షన్ల ముందు మీ అందరికీ మాటిచ్చినప్పుడు పెన్షన్లు ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి వికలాంగుడకు 4,000 రూపాయలు ఇస్తాం, 6,000 చేస్తాం, 15,000 ఇంటికే తెచ్చిస్తామంటే జయనాగేశ్వర రెడ్డి ఓట్ల కోసం అబద్ధాలు చెబుతున్నాడని ప్రచారం చేశారు. మరి నేను అడుగుతున్నా ఈరోజు ఈ గడ్డ మీద నిలబడి, ఏదైతే పెన్షన్ ని గతంలో జగన్ 250 250 250 పెంచుకుంటూనే పోతాను, 5 సంవత్సరాలు పంగనామాలు పెడితే వచ్చిన మొదటి నెల నుంచి 4,000, 6,000, 15,000 ఇంటికే తెచ్చిచ్చే మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నా ఈరోజు. అదేవిధంగా రెండో విషయానికి వస్తే సంక్షేమం గురించి, సూపర్ 6 గురించి ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ వచ్చాం. ఇది రైతులకు అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ప్రతి తల్లికి చదువుకునే పిల్లలకు జగన్ అనే వ్యక్తి ఆ రోజు అమ్మ ఒడి ఇస్తానని చెప్పి మోసం చేసి ఒక్క బిడ్డకే వేసి ఆ వేసినది కూడా ఒక సంవత్సరం వేసి ఇంకో సంవత్సరం ఎగరగొట్టిన పరిస్థితి చూశాం. తల్లికి వందనం ఇస్తామన్నాం. ఒక బిడ్డ ఉంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి, ఐదుగురున్నా ఐదుగురికి అని చెప్పి చెప్పిన మాట ప్రకారమే ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు ఒకటే రోజే రాష్ట్రంలో 10,000 కోట్లు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి చప్పట్లు కొట్టాలా వద్దా తల్లిని అడుగుతున్నా ఇక్కడ వరకు. మరి అదే విధంగా ఇంటింటికి వచ్చి కూడా మళ్ళీ ఆ సంక్షేమంలో రప్పించాలో ఈరోజు ఇంటికి వచ్చి కనుక్కొని ఆ కార్యక్రమాలు కూడా చేయబోతున్నాం. మరి ఈరోజు ఇక్కడ నిలబడినప్పుడు మా ఫర్టిలైజర్ షాప్ దుకాణాల యజమానులు అందరూ ఉన్నారు. చాలా మంది రైతులు వచ్చేటువంటి పరిస్థితి ఇక్కడ. గతంలో ఏం ప్రచారం చేశారయ్యా? చంద్రబాబు నాయుడు గారు ఉంటే వానలు పడవంట, చంద్రబాబు నాయుడు గారు ఉంటే వర్షాలు రావంట. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజు వానలే వానలు, నీళ్ళే నీళ్లు, వరదలైపోయి తుంగభద్ర నది నుంచి వరదలు వస్తూ ఉంటే ఎక్కడికి నీళ్లు పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు తీవ్రమైనటువంటి వర్షాలతో బ్రహ్మాండంగా ఈరోజు జలమయమైపోయి నిండు కుండల నీళ్లు ఉండేటువంటి పరిస్థితి. మరి గతంలో ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి కానీ ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గాజులు తిన్న ప్రాజెక్టులో కనీసం ఒక్క చుక్క నీళ్లు నింపినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మీరు పోయి చూస్తే సంవత్సరం రోజుల నుంచి ప్రతి ఒక్కరు కూడా కళ్ళకు కనిపించేలాగా నిండు కుండలాగా గాజులు తిన్న ప్రాజెక్టు నింపి పెట్టాం. మరి ఇది ఎవరి ఘనత అని అడుగుతున్నా. చూస్తే మీరు ఈరోజు రైతులు ఎరువులకు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఎరువులకి ఇబ్బంది పడే పరిస్థితిలో కూడా పోయినసారి లాగా ఫర్టిలైజర్ షాప్ దుకాణాలకు రాకుండా ప్రతి ఒక్క సొసైటీకి డిసిఎంఎస్ ద్వారా యూరియా మొత్తం సొసైటీలకే పంపిణీ చేస్తున్నాం. నాణ్యమైన యూరియాలు ఇవ్వబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇక్కడికి వస్తే ఇక్కడ మాకు కొరత ఉంది, షాపులో యూరియాలు లేవని మాట్లాడుతున్నారు. కానీ సొసైటీలో నింపుతున్నాం. రేపు బ్రహ్మాండంగా మీరు నాణ్యమైన యూరియాని రైతులందరూ ఇటు డిసిఎంఎస్ సొసైటీలు ఏదైతే ఉన్నాయో, నందవరం సొసైటీ కానీ, గోనెగండ్ల కానీ, కైరవాడి కానీ, ఎర్రకోట కానీ, కడిమెట్ల కానీ, ఈ సొసైటీ అన్నిట్లో కూడా సోగునూరు కానీ, ప్రతి ఒక్క సొసైటీలో కూడా యూరియాలన్నీ చేరుస్తున్నాం, రైతులందరికీ ఇవ్వబోతున్నాం రేపటి నుంచి. మరి అదే కాకుండా ఈరోజు రాజకీయాల గురించి మాట్లాడితే పాపం జగన్ అంటాడు, నన్ను మొన్న చూశారు మీరు, 1.0 పరిపాలన చూపించారంట, రేపు వస్తాడంట 2.0 పరిపాలన చూపుతాడంట. నేను మచ్చుక్కు రెండు మాటలు చెప్పి ముగిస్తా. జగన్ 1.0 పరిపాలనలో ఏం చూసామయ్యా మనం? ఏం చూసామో ఒకసారి చెప్పాలా. యువత అందరికీ చెప్పాడు, మెగా డిఎస్సి ఇస్తానని నామం పెట్టాడు, పెన్షన్లు పెంచుతామని పంగనామాలు పెట్టాడు, 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి విపరీతంగా పెంచి వైరు పట్టుకుంటే షాక్ పట్టుకునేటట్టు ఉన్న పరిస్థితుల నుంచి బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి తెచ్చాడు. మరి నాలుగో విషయం చూస్తే మా అక్కలు చెల్లెళ్ళందరికీ కూడా రకరకాలుగా డబ్బులు ఇస్తానని చెప్పి నామం పెట్టాడు. మరి ఇది 1.0 పరిపాలన. మళ్ళీ రేపు వచ్చినాక పాపం ఆయన ఏం చెప్తున్నాడు, ఈరోజు మాట్లాడేది ఏమిరా అంటే రప్ప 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 నరుకుతాడంట. నీవు ముఖ్యమంత్రిగా ప్రజల మంచి కోరాలా, సంక్షేమం కోరాలా, అభివృద్ధి కోరాలా తప్ప, ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నీవు మాట్లాడే మాటలు వింటే ఇదంతా మంచి ప్రజలు, వ్యాపారస్తులు, ప్రశాంతంగా ఉండేటువంటి రైతులు, ప్రశాంతంగా ఉండేటువంటి మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీరు రప్ప రప్ప నరకాలా, రప్ప రప్ప కొట్టాలా, వాణ్ణి తన్నాలా అని చెప్పి పాపం జగన్మోహన్ రెడ్డి ముహూర్తం ఎట్టుందంటే బండి తీస్తే చాలు శవం పడతా ఉంది, బండి బయటికి తీస్తే చచ్చిపోతున్నారు. ఎట్ట చచ్చిపోతున్నారంటే పాపం ఆయన బండి కింద పడి చచ్చిపోతుంటే ఆయన అభిమానం ఆయనకే తెలియదు. ఇప్పుడు నేను పైన కూర్చొని ఇట్లా చూసుకుంటే చేతులు ఊపుతుంటే నా బండి కింద మనుషులు చచ్చిపోతూ ఉంటే కనీసము మన మనిషికి ఇప్పుడు నా కింద నిలబడ్డాడు ఒక వ్యక్తి వచ్చి, మా తండ్రి గారి అభిమాని, పార్టీ అభిమాని కింద వస్తే కాలుకు దెబ్బ తగిలిందని చూపిస్తే వైద్యానికి డబ్బులు ఇచ్చి పంపించి మాట్లాడని చెప్పి పంపించిన కనీస జ్ఞానం, నీ బండి కింద ఒక మనిషి నీ అభిమానే చనిపోతే రౌడీ షీటర్ని పలకరించడానికి ముఖ్యమంత్రిగా ఆ రోజు నీ దగ్గర చెలాయించిన రౌడీల్ని పలకరించడానికి నువ్వు ఇంటికి పోతావు. కానీ నీ బండి కింద నీ అభిమాని చనిపోతే వాళ్ళ ఇంటికి పోడు, ఈయన పిలిపించుకుంటాడు. ఈయన పిలిపించుకొని నువ్వు ఎట్లా చచ్చిపోయినావు, నువ్వేం ధైర్యంగా ఉండు, నా టైర్ కింద పడినావు, నా కారు కింద పడినావు అని చెప్పి ఈయన మాట్లాడేటువంటి పరిస్థితి. అంటే రాష్ట్ర ప్రజలు కూడా ఇప్పుడు చెప్తున్నారు, రేపు ఎక్కడైనా కానీ అధికారం కోల్పోయినటువంటి పార్టీలు మేమైనా ప్రతిపక్షంలో ఏం చెప్పాం, రేపు వస్తే ఒక రోడ్డు వేస్తామంటాం, రేపు అధికారంలో వస్తే రైతులకు మంచి చేస్తామంటాం, రేపు వస్తే రేపు సంక్షేమం ఇంతకంటే అద్భుతంగా చేస్తామంటాం. ఇవి చెప్పడం పక్కన పెట్టి రప్ప రప్ప నరుకుతాము, ఎగిరేసి నరుకుతాము, నిలబడి దంతాము, ఇవి మాట్లాడుతున్నారంటే ప్రజలు పిచ్చోళ్ళు కాదు. మీరు కలలు కంటానే ఉండాలా. సూపర్ 6లో చెప్పిన హామీలు ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా అమలు చేసి ఈ రోజు సంవత్సరం తర్వాత గర్వంగా ఇంటికొచ్చి ఏ రకంగా అయితే పలకరిస్తున్నామో అదే విధంగా రానున్న 4 ఏళ్లలో కూడా ఇంతకంటే అద్భుతమైన కార్యక్రమాలన్నీ చేసి మళ్ళీ ప్రజల దగ్గరకు వచ్చి చేతులెత్తి మొక్కి మేము చేసిన సేవకు అభివృద్ధికి ఓట్లు అడుగుతాం తప్ప మీలాగా రప్ప రప్ప నరకడాలు, నిలబెట్టి కొట్టడాలు, ఈ రకంగా దౌర్జన్యాలు చేయడాలంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇది తెలుగుదేశం పార్టీ అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు సారథ్యం వహిస్తున్న పార్టీ. ఎమ్మిగనూరు అంటే పద్మశ్రీ మాచాని సోమప్ప గారి తర్వాత కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధితో పాటు మరి వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు పోతున్నటువంటి వ్యక్తిగా మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా జయనాగేశ్వరుడు ఇక్కడ ఉన్నాడు. కులాలకు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎలక్షన్ల వరకు రాజకీయాలు అయిపోయినాయి. ఎలక్షన్ల తర్వాత ఓటు వేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి కూడా ఎమ్మెల్యే నేను. ప్రతి ఒక్కరికి అన్ని ఫలాలు అందాలా, పథకాలు అందాలా, కార్యక్రమాలు జరగాల. అంతే తప్ప ఎమ్మిగనూరులో కూర్చొని వాళ్ళని కొట్టు, వీళ్ళని కొట్టు, వీళ్ళ మీద రాజ్యమేనంటే రాజ్యాధికారం ఇచ్చింది మంచి చేయడానికి తప్ప దౌర్జన్యాలు చేయడానికి కాదు, బెదిరించడానికి కాదు. మరి ఎమ్మిగనూరుకు వచ్చినప్పుడు మూడు మూడు ముఖ్యమైన విషయాలు ఈ రోడ్లో నిలబడినాను కాబట్టి రానున్న అతి కొద్ది రోజుల్లోనే ఇక్కడ ఏదైతే కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని, నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని, ఈ రెండింటిని కూడా పెట్టబోతున్నాం. పెట్టిన తర్వాత ఇక్కడ ఏదైతే నందమూరి తారక రామారావు గారి మార్కెట్ ఉందో ఆ మార్కెట్ స్థలంలో చాలా మంది ఇట్లా రోడ్డు మీద పెట్టుకొని చిరు వ్యాపారస్తులు చేసుకుంటున్నారు పనులు. వాళ్ళందరికీ ఇబ్బంది కలగకుండా ఒక అద్భుతమైన మార్కెట్ని, ఒక కాంప్లెక్స్ ని అతి త్వరలోనే ఇక్కడ నాంది పలకబోతున్నామనే శుభవార్త మీకు అందరికీ తెలియజేస్తున్నా. అయితే మా తండ్రి గారి కల గాజుల దిన్న ప్రాజెక్టు నుంచి ఇంటింటికి 24 గంటలు తాగడానికి నీళ్లు, ఫిల్టర్ నీళ్లు వచ్చేటువంటి ఆ యొక్క ప్రాజెక్టుని పోగొట్టిన గత ప్రభుత్వాన్ని మళ్ళీ సంవత్సరం రోజులు తిరగకుండానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఆ ప్రాజెక్టు 186 కోట్లకు శాంక్షన్ చేయించుకొచ్చి టెండర్ కూడా పిలిపించబోతున్నాం. ఆ కార్యక్రమాన్ని మొదలు పెడితే అద్భుతమైనటువంటి పైప్ లైన్ గాజులు దిన్న ప్రాజెక్టు నుంచి ఎమ్మిగనూరు టౌన్ లో ఉన్న ప్రతి ఇంటికి 24 గంటలు నీళ్లు వచ్చేది. గంట కాదు, అరగంట కాదు, 24 గంటలు ఎప్పుడు తిప్పినా నీళ్లు రావాలా. నందమూరి తారక రామారావు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకునే విధంగా ఆ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని చెప్పి మీకు తెలియజేస్తూ, చాలా విషయాలు అభివృద్ధి ఉన్నాయి, కానీ ఈరోజు ఈ వార్డుకే వచ్చాం, ఆలస్యమవుతుంది కాబట్టి ఇంటింటికి పోయే కార్యక్రమానికి నాంది పలకాలని తెలియజేస్తూ, మా అక్కలు చెల్లెలతో పాటు మా బూత్ కన్వీనర్లు కూడా ప్రతి ఒక్క ఇంటికి పోయినప్పుడు మీరు లాటిట్యూడ్ లాంగిట్యూడ్లో క్యాప్చర్ చేయాలా. క్యాప్చర్ చేసినటువంటి దాంతో మొత్తం ఫోటోలు అన్ని వాట్సాప్ చేసి ఇక్కడ నుంచి ఏ సమస్య ఉన్నా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి తెలియపరిచే విధంగా, ఇంకా మనం చేసిన కార్యక్రమాల్లో ఏదైనా లోటుపాట్లు ఉంటే ఆ కార్యక్రమాలు కూడా చేపట్టే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ, చివరగా 2-3 శుభవార్తలు, రాష్ట్రంలో జరిగేటువంటి 3 శుభవార్తలు కూడా చెప్పేసి, రానున్న రోజుల్లో మా అక్కలకు చెల్లెలకు చెప్పిన ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం అనేది అతి త్వరలోనే ప్రారంభిస్తున్నాం. అదే కాకుండా అన్నదాత సుఖీభవ, రైతులకు ఏదైతే మాట చెప్పామో ఆ అన్నదాత సుఖీభవను కూడా ప్రారంభించబోతున్నాం. ఇదే కాకుండా ఈ సంవత్సరంలోనే యువతకు చెప్పిన మాట నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి కూడా ఈ సంవత్సరంలోనే మొదలవుతుందని చెప్పి నారా లోకేష్ బాబు గారు కూడా చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై ఎన్టీఆర్, జై బివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం కూటమి ప్రభుత్వం.